Praise lord. దేవునామానికి మహిమ కలుగును గాక. ఈరోజు సెమీ క్రిస్మస్ ఆరాధన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం పన్నెండవ నెల ఇరవయో తారీఖు. ఈరోజు సెమీ క్రిస్మస్ ఆరాధన Calvary yesu pilupu ప్రార్థనా మందిరంలో జరుగుతున్నది. పొనుగుపాడు గ్రామం. హల్లెలూయా. Praise lord. వందనాలు వందనాలు.
వందనాలు. వందనాలు.
Right, God bless you. ఈరోజు మందిరం కాడ సెమీ క్రిస్మస్ ఆరాధన జరుగుతుంది కనుక ఈరోజు మరి వంటశాల ప్రేమ విందు కొరకు వంటశాల సిద్ధపరుస్తున్నారు. సహోదరులు బుజ్జిగారు, మరి సంఘబిడ్డలు అందరూ కూడా చికెన్ రెడీ చేస్తున్నారు. సంతోషం అమ్మ, సంతోషం అమ్మ. ఓకే, ప్రైజ్ లార్డ్. సామ్రాజ్యమ్మ గారు, హల్లెలూయా. దేవకరుణ. సంతోషం, ఒకసారి ఇటు చూడు నాన్న. హల్లెలూయా. రైట్, సంఘంలో యవనస్తుడు, intermediate second year, M P C group.
ఇటు తిరుగురా.
సిగ్గుపడబాకరా, దేవుడు పని చేస్తా.
ఆ.
రైట్, అందరికాడికి వస్తా. గుర్తు మా జ్ఞాపకం, దేవుడిచ్చిన జ్ఞాపకాలు.
అన్న అన్న నొప్పులు అన్న, అన్ని నొప్పులే, జాగ్రత్త.
రైట్,
ప్రతిసారి మేము వంటకాడే కానొస్తున్నాం.
అయితే
అదే
దేవుని పరిచర్యలో ఇది ఒక భాగం అమ్మా.
సరిపోయిందా బాబా?
హల్లెలూయా. బుజ్జన్న వంట మాస్టర్, నేను ఈయన వంటకే, తర్వాత మేమందరం అసిస్టెంట్లు వంట మాస్టర్ కదా. అది
చూడమ్మాయిలే,
రైట్.
కొద్దిగా మసాలా చెప్పులు
వీరమ్మ గారు, ప్రైజ్ లార్డ్. హల్లెలూయా.
చెప్పులు ఎందుకు నీకు?
అన్నం అయిపోయింది తీయన్న ఒకసారి. రైట్, భోజనం రెడీ అయిపోయింది. ఇంకా కర్రీస్, కూర, సాంబార్ అన్నీ రెడీ అయిపోయింది. హల్లెలూయా.
ఐదు.
ప్రైజ్లా దేవునికి మహిమ కలుగును గాక. రోజు మరి సెమీ క్రిస్మస్ ఆరాధన కనుక సెమీ క్రిస్మస్ ఆరాధన సెమీ క్రిస్మస్ ఆరాధనకి మందిరాన్ని కూడా శుభ్రం చేస్తున్నారు. రైట్, పాస్టర్ గారు సమాధి వేస్తా సాంబార్కి రెడీ చేస్తున్నారు. ప్రైజ్ లార్డ్. మందిరాన్ని తుడుస్తున్నారు గారు సహోదరి. God bless you.
మరి ఏమని మరి ఎంత వస్తారు? లేని చేతులు పోయినాయి సంతోషం. నేను ఇంటికాడ ఉన్నాయి కండి, అవి తెచ్చుకొచ్చి చందనాలు వేసారు. చందనాలు మళ్ళా పెట్టి కొడితే అయినా మేము అసలు మధ్యాహ్నం రెండింటి దాకా పట్టినాయా అయ్యే రెండింటి దాకా పట్టినాయి. ఇంకా ఇగో ఇది ఇది కోడి. కానీ అయినాక నీళ్ళు నీళ్ళు వేసేయి మనం. ఇంకా బేసన్లో నీళ్ళు ఉండాలా? సరే సరే, కాదు ఒకరు పారిపోతున్నారేమో.
కేకు అమ్మాయి సులోచన తీసుకొచ్చి వాళ్ళు రావట్లేదంట.
అమ్మా వస్తున్నారు పోయి అక్కడ.